నమస్తే, welcome to A B P Desam. Phone tapping వ్యవహారం చిలికి చిలికి గానివానలా మారింది. మొత్తానికి కేసీఆర్ మెడకు చుట్టుకోబోతుందా? నెక్స్ట్ కేసీఆర్నే విచారించబోతున్నారా? ఆ తర్వాత అరెస్ట్ వరకు వెళుతుందా పరిణామాలు అనేది ఆ మాటలకు నిజంగా బలం చేకూరుతుంది. తాజాగా భుజంగరావు వాంగ్మూలం కానివ్వండి, అంతకుముందు ప్రణీత్రావు వాంగ్మూలం కానివ్వండి, అంతకుముందు తిరుపతన్న ఏదైతే పోలీసులకు ఇచ్చిన సమాచారం కానీ, ఇవన్నీ చూస్తుంటే వ్యవహారం అంతా కూడా కేసీఆర్ చుట్టూ తిరుగుతుంది. కేసీఆర్ చెప్తేనే మేము ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా నడిపించామని చెప్పి కూడా అధికారులు వాంగ్మూలంలో చెప్తున్నారు. ముఖ్యంగా తాజాగా అయితే పన్నెండు వందల మంది ఫోన్లు ట్యాప్ చేశారు. ఆ విషయం కూడా స్పష్టంగా తాజాగా భుజంగరావు వాంగ్మూలంలో ఆ విషయాన్ని కూడా స్పష్టం చేశారు. పన్నెండు వందల మంది ఫోన్లు అంటే వాళ్ళు రాజకీయ నాయకులు, వారి కుటుంబ సభ్యులు, న్యాయమూర్తులు, జర్నలిస్టులు, మీడియా సంస్థలకు సంబంధించిన అధిపతులు, వీరి ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేసి గత ప్రభుత్వం వారు ఏం మాట్లాడుకుంటున్నారు, డబ్బు తరలింపు జరిగితే ఎక్కడి నుంచి ఎక్కడికి జరుగుతుంది అంటే బీజేపీ కాంగ్రెస్ పార్టీలు డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నాయో తెలుసుకుని అక్కడికి వెళ్ళడం, ముందుగా పోలీసులు అక్కడ డబ్బును స్వాధీనం చేసుకోవడం, దాన్ని హవాలా డబ్బుగా లెక్కలో చూపించడం జరిగింది. ఇలా మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ని అడ్డు పెట్టుకుని గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కాంగ్రెస్ని డబ్బు తరలింపు విషయంలో కట్టడి చేయడమే కాదు, వారు ఏం మాట్లాడుకుంటున్నారు, వారు ఏం చేయబోతున్నారు అనేది కూడా పూర్తి స్థాయి నిఘా ఉంచినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యంగా తాజాగా వెలువడుతున్న సమాచారం ప్రకారం ఎనిమిది ఫోన్లు ఈ ట్యాపింగ్ కోసం ఉపయోగించినట్టుగా, దాంతోపాటు యాభై ఏడు మందితో ఒక ప్రత్యేకమైన వ్యవస్థనే కేసీఆర్ గతంలో ఏర్పాటు చేసినట్టుగా ట్యాపింగ్ కోసం అధికారులు చెప్తున్న మాటను బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ యాభై ఏడు మంది టీం కూడా మొత్తం పన్నెండు వందల మందిని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడం, అక్కడి నుంచి వస్తున్న సమాచారాన్ని ప్రభాకర్ రావుకి చేరవేయడం, భుజంగరావు, ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు వీళ్ళు ఎప్పటికప్పుడు ఆ విషయాన్ని కేసీఆర్ కానీ అయితే హరీష్ రావు కానీ సమాచారం ఇస్తున్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ సమాచారం ఆధారంగా ఎన్నికల్లో అప్పటి వరకు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా ఆ గెలుపు కోసం ఏ విధంగా దాన్ని ఉపయోగించుకోవాలో ఆ విధంగా అనుకూలంగా మార్చుకుంటూ గత ప్రభుత్వం వెళ్ళిందనేది అధికారులు చెప్తున్నారు. ఇలా దీన్ని బట్టి చూసినప్పుడు ఎవరిని వదలకుండా ట్యాపింగ్కి గత ప్రభుత్వం పాల్పడింది. న్యాయమూర్తులు కూడా చివరికి వదలలేని పరిస్థితి కనిపించింది. అలా ట్యాపింగ్ వ్యవహారం ద్వారా ఒక కేవలం డబ్బు తరలింపే కాదు, వాళ్ళ ఇంట్లో జరుగుతున్న విషయాలు తెలుసుకోవడమే కాదు, వారి మీద మానిటరింగ్ పెట్టడమే కాదు, అనేక రాజకీయంగా అనేక ప్రకంపనలకు కారణమైన పరిస్థితి. ఏదైతే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం కూడా బయటపడింది, దానికి ప్రధాన కారణం ట్యాపింగ్ ఏనని ముందు ఆ నందు ఎవరైతే ఉన్నారో అతని ఫోను ట్యాప్ చేసి దాని ద్వారా ఆ బిఎల్ సంతోష్ అరెస్టుకు సంబంధించి ముందుకు వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ కేసీఆర్కి అది బెడిసి కొట్టింది, అరెస్ట్ జరగలేదు బిఎల్ సంతోష్. ఆ విషయానికి సంబంధించి భుజంగరావు మీద కూడా కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా కూడా స్వయంగా భుజంగరావే తన స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. ఇలా ఒక పక్క ఫోన్ ట్యాపింగ్ని అడ్డుపెట్టుకుని బీజేపీని ఇరుకున పెట్టి కవితను రక్షించుకునేందుకు కేసీఆర్ ప్రయత్నం చేసినట్టుగా స్పష్టంగా తాజాగా వెలువడిన వాంగ్మూలంలో తెలుస్తుంది. ఇదొక ఎత్తు అయితే మరొకటి, ఈ ట్యాపింగ్ వ్యవహారం ద్వారా twelve hundred మందిని ట్యాపింగ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ ట్యాపింగ్ని అడ్డు పెట్టుకుని వీరందరి దగ్గర నుంచి కూడా చాలా చోట్ల వ్యాపారవేత్తలను బెదిరించడం, వాళ్ళ దగ్గర నుంచి బాండ్ల రూపంలో కోట్లాది రూపాయలు తీసుకోవడం చేశారు. అదేవిధంగా ఇక్కడ కీలకమైన అంశం, ఒకవేళ ప్రభుత్వం మారితే వెంటనే ట్యాపింగ్ ఉపయోగించిన ఫోన్లన్నీ కూడా ధ్వంసం చేయాలి, వెంటనే ట్యాపింగ్ నిలిపివేయాలంటూ కూడా ప్రభాకర్ రావు చెప్పడంతో ఆ టీం అంతా కూడా, ప్రణీత్ రావు, భుజంగరావు టీం అంతా కూడా అదే చేశాము మేమంతా కూడా అని చెప్తున్నారు. ఇలా ఈ మొత్తం నడిపించడానికి కథ కేసీఆర్ వెనకాల ఉన్నారనేది స్పష్టంగా ఇప్పుడు అధికారులు చెప్తున్న మాట. మరి నెక్స్ట్ ఏం చేయబోతుంది? మనం ఇంతకు ముందు అనుకున్నట్టుగానే ఇది కేసీఆర్ మెడకు చుట్టుకోబోతుందా, నెక్స్ట్ కేసీఆర్ని విచారించి అది అరెస్ట్ వరకు వెళ్తుందా అనేది కూడా వేచి చూద్దాం. మీరు కామెంట్స్ రూపంలో ఈ ట్యాపింగ్ వ్యవహారం నిజంగా ఏం జరుగుతుంది, ట్యాపింగ్లో కావాలని కేసీఆర్ని ఇరికిస్తున్నారా, నిజంగా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు, గత ప్రభుత్వం అధికారాన్ని అడ్డు పెట్టుకుని చేసిన ఏదైతే ఇలాంటి ట్యాపింగ్ దుర్మార్గం లాంటి వ్యవహారాలను ఈ ప్రభుత్వం వెలుగులోకి తీసుకొస్తుందా, నిజంగా ఈ ట్యాపింగ్ పేరుతో ఏం జరుగుతుంది అనేది కూడా కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం చెప్పొచ్చు. శేష ABP Desam, Hyderabad.